హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం మా రాయలసీమ స్పెషల్ రుచులలో ఒకటైన గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చేసి చూపించబోతున్నానండి. ఈ గుంత పొంగనాలు మనం మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కైనా చేసుకోవచ్చు, అలాగే డిన్నర్‌లోకైనా, లేదు అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్‌లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చేసుకోవటం కూడా చాలా చాలా ఈజీ. అలాగే ఎంతో రుచిగా ఉంటాయండి. మనం తినటం స్టార్ట్ చేశామంటే ఎన్ని తింటున్నామో కూడా మనకు తెలియకుండానే తినేస్తాం. అంత బాగా రుచిగా ఉంటాయి. రుచితో పాటు హెల్తీగా ఉండేలాగా ఈ గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. వచ్చేయండి నాతో పాటి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. అది వేడెక్కాక పోపు దినుసులైన జీలకర్ర, ఆవాలు కూడా వేసాను. అవి వేడయ్యాక ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లి ముక్కల్ని తీసేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా కలుపుతూ ఈ ఫ్రై అవుతూ ఉంటాయి. మనం ఒక కారంని ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్‌లో తీసుకొని మన కారానికి తగ్గట్టు కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే తొక్క ఒలుచుకున్న 4, 5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఏమి నీళ్ళు వేయకుండా ఇలా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ అయ్యే లోపల ఇక్కడ ఉల్లి ముక్కలనేటివి కొంచెం మగ్గిపోయాయండి. ఈ పసుపు అనేది మన చాయిస్. కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను నేనైతే. కొంతమందికి పసుపు వేయడం ఇష్టం ఉండదు. గుంత పొంగనాలు తెల్లగా ఉండాలనుకుంటుంటారు కదా! అలాంటి వాళ్ళు పసుపుని స్కిప్ చేసేయచ్చండి. ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా! ఆ పచ్చిమిర్చి కారంని ఇక్కడ ఈ పెన్నంలో వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూ ఈ పచ్చిమిర్చి కారంని మగ్గించుకోవాలండి. మీకు ఇంకో విషయం షేర్ చేస్తున్నానండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పసుపు వేసేవాళ్ళు. కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పసుపు వేయరండి. అందుకు పసుపు అనేది మన చాయిస్. ఇలా కొంచెం పచ్చిమిర్చి కారం వేగిపోయాక ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్‌ని కూడా ఒక కప్పు వేసుకొని ఇలా ఈ పెన్నంలో వేసేసి మొత్తం అంతా కలిసిపోయేలాగా కలిపేసుకుంటున్నానండి. మనకి పూర్తి మగ్గించాల్సిన అవసరం లేదు. వేశాక ఒక 2 నుంచి 3 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇది పొంగనాల పిండి అండి. అదే అండి దోస పిండి. ఇది కొంచెం పుల్లగా తీసుకోవాలండి పొంగనాలకి. పుల్లగా ఉన్న పిండి అయితే పొంగనాలనేటివి మంచి టేస్ట్ వస్తాయి. సో, నేను ఇందులోకి ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేస్తున్నాను. మనం పొంగనాలు తింటూ ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బావుంటుంది. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ మిశ్రమం, మసాలా మిశ్రమం ఉంది కదా! అది చల్లగా అయ్యాక ఈ పిండిలో వేసేస్తున్నాను. అలాగే పొంగనాలు అనేటివి లోపలి వరకు సాఫ్ట్‌గా ఉడకాలంటే చిటికెడు వంట సోడా కంపల్సరీ అండి. ఇలా అన్నీ వేసుకున్నాక మనం అంతా ఈ పిండిలో అన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్నాక మనము ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మనం ponganalu వేసేసుకోవడమే ఇంకా. నాకైతే అన్నీ కరెక్ట్‌గా సరిపోయాయి. ఇప్పుడు పొంగనాల పెన్నం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి అది వేడెక్కాక ఇలా వీడియోలో చూసినట్టు ఫస్ట్ చివర్లు వేసుకోవాలండి. ఇది నేను మా అమ్మ చిన్నగున్నప్పుడు నాతో చెప్పింది. మనము ఫస్ట్ మిడిల్‌లో వేసామంటే మిడిల్‌లో ఉన్న గుంత పొంగనం తొందరగా వేగిపోతుంది. మిగిలినవి వేగిపోవు. అందుకని చెప్పి ఫస్ట్ ఇలా చివర్లు వేసుకొని తర్వాత మిడిల్‌లో వేసుకోవాలంటండి. మేము చిన్నగున్నప్పుడు మా అమ్మ నాతో ఎప్పుడు చెప్పేది. సో, అందుకని చెప్పి నేను చుట్టూ వేసేసి మిడిల్‌లో లాస్ట్‌కి వేసాను. పైన ఇలా మూత పెట్టేసాము అంటే ఈవెన్‌గా ఫ్రై అయిపోతాయండి. ఒక పక్క ఫ్రై అయ్యాక మరోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ అవసరం అనిపిస్తేనే ఇంకొక వైపు కూడా కొంచెం ఆయిల్ వేసేసి వీటిని రెండు పక్కల దోరగా ఫ్రై చేసుకోవడమే అండి. నేను ఈ గుంత పొంగనాలు చేసే పాను ఉక్కు పెన్నం అనమాట. ఉక్కు పెన్నంలో అయితే ఇలా లోపలి వరకు బాగా రోస్ట్ అవుతాయని చెప్పి నా ఫీలింగ్. ఒకవేళ మీ దగ్గర ఉక్కు పెన్నం లేకపోతే నాన్ స్టిక్ పెన్నంలో అయినా ఇదే ప్రాసెస్‌లో ఇలా గుంత పొంగనాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు మిడిల్‌ది ఫాస్ట్‌గా ఫ్రై అయిపోయింది. అందుకని చెప్పి ఇటు పక్క చివరెళ్ళు అనేటివి కొంచెం తొందరగా ఫ్రై అవ్వవు కదండీ. ఇలా అటు ఇటు కలుపుతూ మనము రెండు వైపులా ఈవెన్‌గా ఇలా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకుంటే మా రాయలసీమ స్పెషల్ గుంత పొంగనాలు రెడీ అయిపోతాయండి. ఈ గుంత పొంగనాలకి కొంచెం పులుపుగా ఉన్న దోస పిండిని తీసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు ఈ గుంత పొంగనాలని ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా చాలా బాగుంటాయండి. ఇంకా ఏ చట్నీ కూడా ఏం అవసరం ఉండదండి. మనం మసాలా కారం వేసాం కదా పిండిలో. సో, చాలా చాలా టేస్టీగా చూడండి లోపలి వరకు పిండి కుక్ అయిపోయింది. ఇలా వేడి వేడిగా ఉన్న గుంత పొంగనాలు మేమైతే ఇలా పెరుగులో నంచుకొని తినేస్తామండి. ఒక్కసారి మీరు కూడా ఇలా పెరుగులో నంచుకొని గుంత పొంగనాల్ని టేస్ట్ చేయండి. ఫిదా అయిపోతారు అంతే. అంత బాగా ఉంటాయండి ఈ గుంత పొంగనాలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్‌ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వన్ హైప్ ఇవ్వండి. Thank you.